గాజాకు మానవతా సాయం అందించేందుకు వివిధ దేశాల నుంచి వస్తున్న పద్నాలుగు పడవలను ఇజ్రాయెల్ బలగాలు అడ్డుకున్నాయి. ఇజ్రాయెల్ సైనికులు ఆయా పడవుల్లోకి ప్రవేశించి విదేశీ కార్యకర్తలను ఇజ్రాయెల్ పోర్టుకు తరలించారు. మరో ఇరవై మూడు పడవలు మాత్రం గాజా దిశగా సాగుతున్నాయని ఫ్లోటిల్లా నిర్వాహకులు తెలిపారు. పడవలను ఇజ్రాయెల్ అడ్డుకోవడంపై అంతర్జాతీయంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పడవలపై ఇజ్రాయెల్ జల ఫిరంగులు వాడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. పదికి పైగా దేశాలు ఇజ్రాయెల్ చర్యను తీవ్రంగా ఖండించాయి. ఫ్లోటిల్లాలో మొత్తం నలభైకి పైగా పడవలు ఉండగా వీటిలో పర్యావరణ ఉద్యమకారిణి గ్రెటా థన్బర్గ్ సహా ఐదు వందల మంది ఉన్నారు. వీరు ఆహారం, మందులు గాజాకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఫ్లోటిల్లాపై దాడిని తుర్కియే ఉగ్ర చర్యగా అభివర్ణించింది. ఇజ్రాయెల్ వైఖరికి వ్యతిరేకంగా ఇటలీ, కొలంబియా దేశాల్లో వ్యాపార సంఘాలు నిరసనలు చేపట్టాయి. గాజాకు సహాయాన్ని సురక్షిత మార్గాల ద్వారా పంపాలని కోరినప్పటికీ నిర్వాహకులు తిరస్కరించారని ఇజ్రాయెల్ చెబుతోంది.